అందరికీ నమస్కారం. నేను మీ ఈశ్వరెడ్డి. ప్రధానంగా వెల్దుర్తి మండలంలో ఉన్నటువంటి స్కూళ్ళు, హాస్టళ్ళు వీటన్నిటినీ కూడా గత కొన్ని రోజులుగా ఇక్కడ అవినీతి జరుగుతుంది, లేదంటే పిల్లలకు ఇచ్చేటువంటి ఫుడ్డులో క్వాలిటీ లేదు, తర్వాత ఇచ్చేటువంటి గుడ్డులో క్వాంటిటీ లేదు అని అనేక ఆరోపణలతో గత 3-4 నెలల నుండి కూడా అనేక రకాలైనటువంటి డిపార్ట్మెంట్లు, తర్వాత మంత్రి గారు కూడా సందర్శించడం జరిగింది. ఈ కర్నూలు జిల్లాకు నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు సబితా మేడం గారు అంటే మినిస్టర్ గారు డైరెక్ట్గా వచ్చి ఈ యొక్క వెల్దుర్తిలో ఉన్నటువంటి ఏదైతే స్కూళ్ళు ఉన్నాయో, తర్వాత ఈ యొక్క కస్తూర్బా కావచ్చు, లేకుంటే ఈ హై స్కూల్లో ఉండేటువంటి ఫుడ్ సెక్షన్కి సంబంధించినటువంటిది కావచ్చు, మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్కు సంబంధించినటువంటి హాస్టల్కి సంబంధించినటువంటి కావచ్చు, వాటిని సందర్శించి ఏమన్నారు మనం ఒకసారి విజువల్స్లో చూసినట్లయితే, ఆమె అసలు ఇక్కడ మీరు రికార్డ్స్ మెయింటైన్ చేస్తలేరు, అసలు ఏం ఫుడ్ పెడుతున్నారు, అది లేదు ఇది లేదు, మిమ్మల్ని సస్పెండ్ చేస్తాం గోడు చేస్తామని ఆమె అయితే ఆ యొక్క మినిస్టర్ గారు ఇంకా అప్పుడు కాదు ఇప్పుడు ఏమో ఈ వెల్దుర్తిలో ఇంకా నీతిని అరికడతామని చెప్పేసి ప్రబల్గాలు కలిపిపోయి కొన్ని గంటల్లోనే సచ్చుబడినటువంటి దాఖలాలు. అంటే వీళ్ళు కేవలం ఎందుకు వస్తున్నారు, ఒక సోప్ టోప్గా అట్లా పోతున్నాం సందర్శించడం అంటే ఒక మొక్కబడిగా చేస్తున్నారు తప్ప ఏం తెలియదని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలు అనుకుంటున్నారు. ఇకపోతే మరలా ఈ యొక్క ఫుడ్ కమిటీకి సంబంధించినటువంటి మెంబర్ ఒక ఆయన రెడ్డి, ఆయన వచ్చి సందర్శించినారు. డామ్ డూమ్ డూసుకన్నారు, ఏమి లేదు అక్కడ, ఏం చేసినది లేదు, శూన్యం. తర్వాత ఏసీబీ వాళ్ళు వచ్చినారు వెల్దుర్తి ఈ యొక్క జ్యోతిరావు పూలే స్కూలుకు సంబంధించినటువంటి దానికోసం, ఏం లేదా ఆ వాళ్ళు అంతా డూమ్ డామ్ డూస్కు అంతే. తర్వాత నా బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు అనుకుంటా వాళ్ళు వచ్చినారు, హై స్కూల్ ఏది గర్ల్స్ హై స్కూల్ని సందర్శించినారు. తర్వాత ఇక్కడ జ్యోతిరావు పూలే స్కూలు, తర్వాత కస్తూర్బా స్కూలు, ఇలాంటి స్కూళ్ళను వీళ్ళు ఇంతమంది వచ్చి సందర్శిస్తున్నారు తప్ప వీళ్ళు ఒక అలంకార ప్రాయంగా సందర్శించడం, అది చేస్తాం ఇది చేస్తాం కలెక్టర్కి రాస్తాం అంటే వీళ్ళు ఈ ప్రాంతవాసులు ముఖ్యంగా ఏమనుకుంటున్నారంటే ఈ యొక్క రైడ్ చేయడం అనేటి ఒక అలంకారప్రాయంగా చేసుకొని లోలోపల లోపాయికారి ఒప్పందాలు చేసుకొని పోతున్నారు అనేటువంటిది అనేక విమర్శలు ఉన్నాయి. మళ్ళా దీనికి సమాధానం ఇంతవరకు ఎవరైతే ఈ తనిఖీలు చేసినారో ఈ అధికారులు సమాధానం ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. 100% ఫస్ట్ నుండి మినిస్టర్ ఎవరైతే భారత ప్రధాని ఈ ఉమ్మడి జిల్లాకు వచ్చినారో ఆ రోజు మినిస్టరు గారు సందర్శించినారో అప్పటి నుండి కూడా ఈ 4 దఫాలుగా నలుగురు తనిఖీలు చేయడం, మళ్ళీ ఇంతవరకు వీళ్ళు సాధించింది ఏంది? కేవలం వీరి డప్పాలు కొట్టుకోవడం కోసం మీడియా వారి యొక్క కాలాన్ని వృధా చేయడం తప్ప వేరేది ఏం కాదు. అబ్బా మేము తనిఖీలు చేయనీకి వచ్చినాం, మేము పొడుస్తాం అని చెప్పి ఆ పేపర్ల ఫోటోలు ఇవి వేపించుకునికే తప్ప, టీవీ ఛానల్లో కనపడడం తప్ప, లేకుంటే కింద సోషల్ మీడియా లో కనపడడానికి తప్ప వీళ్ళు ఏమి చేసింది లేదు, సాధించింది శూన్యం. తర్వాత ఈ యొక్క మనం ఫస్ట్ నుండి మొట్టమొదటి నుండి కూడా మొత్తుకుంటా ఉన్నాం. తర్వాత ఏమని కోడి గుడ్డులో కోట్ల కుంభకోణం అనేక రకాల అనేక కథనాలు కూడా బయట పెట్టడం జరిగింది. మళ్ళీ ఇంతవరకు కూడా దాని మీద స్పందించే అధికారులు లేదు. అంటే వీళ్ళల్లో కూడా సందర్శించడం అనేది, తనిఖీ చేయడం అనేది ఒక అలంకార ప్రాయంగా పెట్టుకొని కాంట్రాక్టర్లతో కుమ్మక్క అవుతున్నారు, లేకుంటే ఆ స్కూల్లో యాజమాన్యంతో కుమ్మక్కై లోలోపాయికారి ఒప్పందాలు చేసుకుంటున్నారు అనేటువంటి అనేక ఆరోపణలు వస్తున్నాయి. ఒకవేళ అలాంటి ఒప్పందాలు లేకపోతే ఇంతవరకు ఏ అధికారి మీద మీరు చర్యలు తీసుకున్నారు అంటే మీరు అలంకార ప్రాయం తప్ప వేరేది కాదని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుందని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలు అనుకుంటున్నారు. ఇకపోతే చెర్కులపాడులో మనం ఒక న్యూస్ ఆ చెర్కులపాడు స్కూల్ మీద కథనం పెట్టడం జరిగింది. అసలు సగం మంది అన్నం తినకుండా ఇంటికాడ నుండి పోయి తింటున్నారు, అక్కడ బాలేదు ఫుడ్ అని చెప్పేసి. మళ్ళీ ఈ తనిఖాధికారులు ఏం చేస్తున్నారు? అసలు ఈ మండలంలో ఎంఈఓలు ఇద్దరున్నారు, ఎంఈఓలు ఏం చేస్తున్నారు? నెలమామూలు దండుకోవడం తప్ప ప్రైవేట్ స్కూళ్లకు ఎలాంటి పర్మిషన్ లేవు, వాటిని నడుపుతా ఉన్నారు. ఈ ఎంఈఓలు కాసుల కకృతి కాక ఇంకేముందని చెప్పేసి ఈ వెల్దుర్తి ప్రాంత ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పటికైనా కూడా మళ్ళా ఈ ఒక మంత్రి వచ్చి సందర్శిస్తే కూడా ఆ మంత్రి ఏం చేస్తున్నట్లు? ఏమీ లేదు. వీరు అలంకార ప్రాయంగా వచ్చి లోపాయికారి ఒప్పందాలు చేసుకొని వారికి కావాల్సిన వనరులని సమకూర్చుకొని పోతున్నారు. ఈ యొక్క తనిఖీ అనేటువంటిది వారికి ఒక ఆదాయ వనరుగా మారింది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని వెల్దుర్తి ప్రాంత ప్రజలు అనుకుంటున్నారు. రేపు రాబోవు న్యూస్లో పత్తికొండ అధికార పార్టీలో డోన్ నియోజకవర్గం పెత్తందారులది అని చెప్పేసినటువంటి టైటిల్తో వస్తుంది. చూస్తూనే ఉండండి PM9 news.